జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాత ఫార్ములాతోనే వెళ్ళాలనుకుంటున్నారా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓటమికి సంబంధించి 2019 తర్వాత అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో 2024కు సంబంధించి ఆ నిర్ణయాలే కారణమైన 1% కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవట్లేదు. అప్పుడు ఆయన చేసిన సోషల్ ఇంజనీరింగ్, అప్పుడు ఆయన అందించిన సంక్షేమ పథకాలు, ఆయన ఇచ్చిన నవరత్నాలు ఇవన్నీ కరెక్టే. కాకపోతే Jagan ఓట్లే లేదంతే. మళ్ళీ ఇప్పుడు సేమ్ ఫార్ములాతో ముందుకు వెళ్ళాలి. ఫార్ములా మార్చడానికి అయితే ఏమీ లేదు. మళ్ళీ అదే పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్, అవే లెక్కలు, అవే నవరత్నాలు, అవే సంక్షేమ పథకాలు, అవే సోషల్ ఇంజనీరింగ్లు, అంటే అవే ఎంపికలు, అవే చేంజింగ్స్, అవే నియోజకవర్గాల్లో తీసుకొచ్చే మార్పులు, ఇవే. కొత్తగా ఏమీ చేయదలుచుకోలేదు. ఇప్పుడు అదే తాజాగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు అంటే ఒక రకంగా అప్పుడు కూడా క్యాడర్, లీడర్ అంతా కూడా Jagan నామస్మరణే చేశారు. కోస్తాలో టీడీపీ నిర్వీర్యం చేయడానికి Jagan సామాజిక సమీకరణాలు కూడా వాడారు. గోదావరి జిల్లాలో బలమైన సామాజిక వర్గాన్ని దగ్గరికి తీయడం, వారి విశ్వాసాన్ని చూరగొనడంలో 100% సక్సెస్ అయ్యారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో బీసీలను కూడగట్టి ఆ విధంగా ఈ రీజియన్ని స్వీప్ చేశారు. ఆనాడు Jagan కలిసి వచ్చిన అంశం ఏదైతే ఉందో సామాజిక సమీకరణాలు, సోషల్ ఇంజనీరింగ్ కూడా ఇక్కడ కీలకమైన అంశం. అలా Jagan అన్ని వర్గాల మద్దతుతో 2019 ఎన్నికల్లో 151 సీట్లు సాధించారు. అయితే ఈసారి అదే ఫార్ములాకు కొత్త టచ్ ఇచ్చి జనంలోకి రావాలని చూస్తున్నారట. ఈరోజు టీడీపీకి మెజార్టీ వర్గాలు సహకరిస్తున్నాయి. కాపులు, అలాగే బీసీలు, ఇతర వర్గాలు, అగ్రవర్ణాలు అందరూ మద్దతుగా ఉన్నారు. దాంతో ఈ వర్గాల్లో వైసీపీ పట్టు పెంచుకోవాలని Jagan ఆలోచిస్తున్నారట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కాబట్టి 2029 నాటికి ఆయా వర్గాలు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో తమ వైపుకు వస్తాయనేది Jagan ఆలోచిస్తున్నారట. ఇక పార్టీలో సీనియర్లకు పెద్దపీట వేస్తున్నారు, వాళ్ళకి స్వేచ్ఛ ఇస్తున్నారు. మీ నిర్ణయాలు సమయానికి సందర్భానికి తగినట్టుగా తీసుకోండి అని చెప్పి వాళ్ళకి ఒక రకంగా ఫ్రీడమ్ ఇస్తున్నారు. ఎవరి ఆదేశాల కోసం చూడొద్దు అని Jagan చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా వారికి అగ్రతాంబూలం ఇస్తూనే జిల్లాల అధ్యక్షులను కూడా నియమిస్తున్నారు. అలాగే నియోజకవర్గ స్థాయిలో ఇన్ఛార్జీలను, సమర్థులను కూడా తీసుకుంటున్నారు. ఇవన్నీ ఒకటైతే జనంతో మమేకం కావడానికి Jagan చూస్తున్నారు ఇప్పుడు. ఇది అతి పెద్ద పెద్ద మార్పు. అలాగే పార్టీ కేడర్ కోసం కూడా కొంత సమయం ప్రతిరోజు కేటాయించాలి అనేది ఆయన ఆలోచన చేస్తున్నారు. పార్టీలో కేడర్కి ఎంత ఎక్కువగా టచ్లో ఉంటే అంతలా గ్రౌండ్ లెవెల్లో రిపోర్టు నికార్స్ అయింది, తనకు వస్తుంది అనేది ఆలోచిస్తున్నారట. ఇక జూన్ తర్వాత Jagan జనంలోకి వెళ్తారు అని ప్రచారం సాగుతుంది. Jagan లో ఒక టెక్నిక్ ఉంది. ప్రజలతో ఎలా కనెక్ట్ అవ్వాలో ఆయనకు బాగా తెలుసు. 2019 ఎన్నికలకు ముందు ఆయన దాన్ని బాగా ఉపయోగించారు, పాదయాత్ర పేరుతో జనాల్లోకి వెళ్ళి. ఇప్పుడు ఖచ్చితంగా అలాంటి టెక్నిక్ ఏదో ఒకటి మళ్ళీ ఉపయోగించబోతున్నారు. అందుకే ముహూర్తం చూసుకొని జనాల్లోకి వెళ్ళబోతున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి తీసుకునే ఫార్ములా ఖచ్చితంగా ఆయన మళ్ళీ అధికారంలో తీసుకొస్తుంది అనేది పార్టీ మొత్తం బలంగా నమ్ముతోంది.